నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ లో జరిమానాల మోత మోగుతుంది. అనివార్య కారణాలతో బస్టాండ్ ఆవరణంలోకి వ్యక్తిగత నివాసంతో వాహనంతో వస్తే ప్రయాణికులు చేతి చమురు వదలాల్సిందే. ఆర్టీసీ భద్రతా విభాగం సిబ్బంది ఫైన్లతో బెదరగొడుతున్నారు. జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణం గుండా రోజు దాదాపు వేల మందికి పైగా ప్రయాణికులు వివిధ ప్రాంతాలకు రాకపోకలు సాగిస్తుంటారు. అయితే బస్టాండ్ లో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా నియమించబడ్డ ఆర్టీసీ పోలీసు ఆగడాలతో ప్రయాణికులు జేబులు గుల్లవుతున్నాయి. నడవడానికి చేతకాని వారు, వృద్ధులు, గర్భవతులు వంటి వారిని వారి బంధువులు బైకులో ఎక్కించుకుని వచ్చి బస్టాండ్ లోని ప్లాట్ఫామ్ల వద్ద దింపి వెళ్తుంటారు. బస్టాండ్ లో దిగిన వారికి ఎక్కించుకుని తీసుకెళ్తుంటారు. అంతవరకు ఎక్కడుంటారో కానీ చేతకాని వారిని తమ వారు వాహనాలు ఎక్కించుకుని బస్టాండ్ ఆవరణ గుండా బయటకు వెళ్తున్న సమయంలో ఆర్టీసీ పోలీసులు ప్రత్యక్షమవుతారు. ఆ వాహనంలో వారి సమస్యలు ఎన్ని చెప్పినా వినిపించుకోకుండా బస్టాండ్ ఆవరణంలోకి వాహనంతో వచ్చినందుకు జరిమానా కట్టాల్సిందేనంటూ ఆదేశిస్తారు.
ఏం విశేషాలు ఎట్లున్నాయి, ఏం కదా బాబు? నిలబెట్టదు, వెళ్ళండి లోపలికి, లోపలికి వాళ్ళ గేట్ నిలబెట్టదు. ఇలా లైసెన్స్
అమ్మ కరుణ.
రాకూడదు అబ్బాయి. ఇటు ఇది ముందరే చిన్న గేటు కదా, ఏదైతే ఏం కార్ అయితే కార్లకే ఎక్కువ వేయాలి మనం టూ వీలర్లో.